Audio Jungle.
పనిచేశాడు. తర్వాత ఒక అతనేమో కనకాపూర్లో పనిచేశాడు. వెల్డింగ్ షాప్స్లో పనిచేస్తూ ఉన్నారు. తర్వాత వెళ్ళిపోయారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు ఏంటంటే మద్యం తాగుతూ డబ్బుల కోసం అనేసి షట్టర్ లిఫ్టింగ్ చేశారు. లాస్ట్ వీక్లో మన ఉమ్రీ విలేజ్లో వీళ్ళు ఉమ్రీ నుంచి భైంసా, భైంసా నుంచి ఈ కనకాపూర్ వైపు వచ్చారు. వచ్చి అక్కడ రెండు షట్టర్స్ లిఫ్ట్ చేశారు. రెండు షట్టర్స్ లిఫ్ట్ చేసి సిల్వర్ మొత్తం తీసుకున్నారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ ఒక బైక్ కూడా దొంగతనం చేశారు కనకాపూర్లో. ఫస్ట్ ముగ్గురు కలిపి ఒక బైక్ మీద వచ్చారు. వచ్చినాక కనకాపూర్లో ఇంకొక బైక్ దొంగతనం చేశారు. దాంతోపాటు షట్టర్స్ లిఫ్ట్ చేసి సిల్వర్, గోల్డ్ అంతా కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగింది. దాని నుంచి తర్వాత మళ్ళా రిటర్న్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ కుంటాల దగ్గర కల్లూరు రెండు షాప్స్, అక్కడ కూడా షట్టర్ లిఫ్ట్ చేశారు. అక్కడ వాళ్ళకి పెద్దగా దొరకలేదు, స్మాల్ అమౌంట్ తీసుకున్నారు. సో వెళ్ళిపోయిన తర్వాత మన సిఐ గోవర్ధన్ రెడ్డి నేతృత్వంలో మన ఐఎస్పి రాజేష్ మీనా.